పార్టీ సిద్ధాంతాలను గౌరవిస్తూ అంకిత భావంతో పనిచేసిన కార్యకర్తలకు సముచిత స్థానం ఉంటుందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు బీజేపీ అధ్యక్షురాలిగా అయినంపూడి శ్రీదేవి ఏకగ్రీవంగా ఎన్నిక కావడం శుభపరిణామమన్నారు. నూతన అధ్యక్షురాలికి కమలం కార్యకర్తలు సహాయ సహకారాలు అందించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని వర్మ సూచించారు.
బదలాయింపు అనేది సర్వసాధారణంగా జరిగేటటువంటి విషయం. మిగతా పార్టీలాగా జీవితకాలపు అధ్యక్షులుగా లేకపోతే జీవితకాలపు బాధ్యతల్లో ఉండటానికి భారతీయ జనతా పార్టీలో అవకాశం ఉంది. పార్టీ మండల అధ్యక్షుడి నుంచి జాతీయ అధ్యక్షుడి వరకు కూడా మార్పులు మన పార్టీ రాజ్యాంగం ప్రకారం ఉంటాయి. ఎవరికైనా పార్టీ రాజ్యాంగం ప్రకారం కాకుండా మరికొంత కాలం పాటు పనిచేయాలంటే పార్టీ సిస్టమ్ లో, భారతీయ జనతా పార్టీ సిస్టమ్ లో అవకాశం లేదు. విధంగా తాతాజీ గారు 2 పర్యాయాలు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించినటువంటి సందర్భంలో ఇవాళ దేశ వ్యాప్తంగా కొత్తగా బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకుని మండల అధ్యక్షులను ఎన్నిక చేసుకుని జిల్లా అధ్యక్షుని ఎన్నిక, రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక, జాతీయ అధ్యక్షుని ఎన్నిక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. అందులో ఇవాళ జిల్లా అధ్యక్షుల యొక్క ఎన్నిక రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఇవాళ ప్రకటించారు. అందులో భాగంగా ఇవాళ శ్రీదేవి గారు జిల్లా నూతన అధ్యక్షురాలిగా ఎన్నిక కాబడ్డారు. మొట్టమొదటి మహిళ.